హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ పప్పు. ఈరోజు మనతోని ఒక గొప్ప వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరో కాదు, మన ట్రాన్స్జెండర్ అంజలి గారు ఉన్నారు. ఆయన తను ట్రాన్స్జెండర్గా ఎందుకు మారారు, ఆయన ట్రాన్స్జెండర్ లైఫ్ ఎలా ఉంది, అండ్ అప్పుడున్న అబ్బాయిగా ఆ లైఫ్ ఎలా ఫే ఫేస్ చేశారు, ఫ్యామిలీ వాళ్ళతో ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేశారు, ఇప్పుడు ఉన్న లైఫ్ ఎలా ఉందో తన మాటలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు అంజలి గారు?
నమస్తే పప్పు గారు. హ్యాపీగా ఉన్నాను.
చాలా హ్యాపీగా ఉన్నారా?
చాలా హ్యాపీగా ఉన్నాను.
ఓకే, కొత్త సంవత్సరం ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీగా అనిపించింది.
Two thousand four.
అవును.
Okay, two thousand four కాదు, సారీ, మిమ్మల్ని చూసి నేను మర్చిపోతున్నాను.
ఆ! లేదు. <laughs> Twenty four twenty four.
Two thousand twenty four. మీరు కూడా అవును అని అంటున్నారు. మీరు ఇంటర్వ్యూలో ఉన్నారా బయట ఉన్నారా ఎక్కడైనా?
ఆ!
టూ థౌజండ్ ఫోర్ అంటే ఆ అంటున్నారు మీరు కూడా.
<chuckles>
ఓకే, టెస్ట్ చేశాను అంజలి గారు ఇక్కడ ఉన్నారా లేకుంటే బయట ఉన్నారా అని. అచ్చా, ఓకే, ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదామా?
హ్మ్.
సరే, మీ అందానికి రహస్యం ఏంటిది?
నా అందానికి రహస్యం నా ఆనందం.
మీ రహస్యానికి అందం అడిగాను, మీ అందానికి రహస్యం కాదు,
నా రహస్యానికి అందమా?
అందం అడిగాను.
నా రహస్ <laughs> అది క్వెషన్ రివర్స్‌లో రివర్స్‌లో ఉంది.
రివర్స్లో ఉంది కదా, మళ్ళీ మీరు ఇంకా మైండ్ ఇక్కడ ప్రజెంట్ లేదు, mind body present mind absent ఉంది,
ఆ! లేదు. ఆ! లేదు లేదు. నేను ఇక్కడే ఉన్నాను. నా మైండ్ కూడా ఇక్కడే ఉంది. నా మనసు కూడా ఇక్కడే ఉంది.
మనసు కూడా ఇక్కడనే ఉంది.
ఓకే. ఆ!
ఓకే, అంటే మీరు ఇప్పటిదాకా రహస్యానికి అందం ఏంటిదంటే మళ్ళీ అదే చెప్తున్నారు.
కన్‌ఫ్యూజ్ అయ్యారు. మీరు కొంచెం క్వెషన్ కూడా కొ కన్‌ఫ్యూజన్ అడిగేసరికి ఎవరు అడగరు.
ఎట్లాంటిది ఎవరు అడగరు కదా.
మీరే ఫస్ట్ టైమ్ అడిగారు. ఆ!
ఓకే, సరే అంజలి గారు, ఇప్పుడు మీరు మార్నింగ్ లేచి ఏం చేస్తారు?
అందరూ చేసేదే చేస్తాను.
ఏం చేస్తారు
బ్రష్ చేస్తాను, టిఫిన్ తింటాను, స్నానం చేస్తాను, బయటికి వెళ్తాను.
అంటే లేవంగానే ఫస్ట్ మీరు పడుకున్న బెడ్షీట్ అవి మడత పెట్టారా?
యాక్చువల్లీ ఏంటంటే అవన్నీ చేసుకున్నాకే మనం అంటే అంత లాంగ్ ఎందుకు చెప్పడం అని.
మళ్ళీ అది చెప్పాలి కదా, షార్ట్ కట్లో చెప్పారనమాట. ఓకే, ఇప్పుడు యూట్యూబ్లో ఎట్లయితే షార్ట్స్ వచ్చాయో మీరు కూడా షార్ట్స్లో.
ఆ! అంతే.
ఓకే, చాలా వీడియోస్లో మీరు వైరల్ అవుతున్నారండి ఇప్పుడు మీరు.
అవుతున్నానంటే చాలామంది చూసినోళ్ళు అంటున్నారు నన్ను.
ఆహా,
ఆహ్, మీరు కనిపిస్తున్నారు మేడం అంటుంటే యూట్యూబ్‌లో కనిపిస్తున్నాను.
ఎక్కడ కనిపిస్తున్నారు? ఎప్పుడు?
ఏమో వాళ్ళు చూసినప్పుడు.
ఏముందని?
వాళ్ళు చూసినప్పుడు కనిపి ఇలా ఇంటర్వ్యూల్లోని లేకపోతే ఇన్‌స్టాగ్రామ్‌లోని తర్వాత ఇంకె ఇంకా వగైరా వగైరా ఉంటాయి కదా!
ఆహా, వగేరా వగేరా దగ్గర.
అట్లా.
ఓకే, అక్కడ కనిపిస్తున్నారు అనమాట.
అక్కడ కనిపిస్తున్నారనమాట. <chuckles> ఇప్పుడు ఇదంతా ఇందులోకెళ్తదా?
ఎక్కడ వెళ్తుంది? అదెందుకు వెళ్తుంది? టికెట్ తీసుకోలే కదా మనం, దాంట్లోకి ఎందుకు వెళ్తుంది? టికెట్ తీసుకుంటే వెళ్తుంది దాంట్లోకి.
మీరు క్వెషన్స్
ఎందుకు నవ్వుతున్నారు అంజలి గారు?
అంటే మీరు క్వెషన్స్ వెరైటీగా అడుగుతుంటుంటే నాకు
వెరైటీ ఉన్నది అడుగుతున్నా కదా. లేచి ఏం చేస్తారంటే వెరైటీ ఏముందండి?
లేదు అందరూ చేసేదే నేను
ఇప్పుడు ఇంటి ఎదురుంగులో అమ్మ లేచావా అడుగుతారు, అవునా అడుగుతారు.
అడుగుతారు.
మళ్ళీ నువ్వు ఏమంటారు మీరు?
అడుగుతారు. హ్మ్. లేచానమ్మా అంటాను.
ఆమె కనిపించిన తర్వాత కూడా లేచావా అని అడిగితే ఎట్లా?
<chuckles> ఆ!
ఆమె తెలిసి అడుగుతుంది కదా.
అవునవును.
ఓకే, మీరు టీ తాగుతారా?
తాగుతా.
టీలో పాలు కలుపుతారా?
ఆ! అరే పాలు కలపకుండా టీ ఎట్లా అవుతది?
కలపకుండా కూడా అవుతుంది కదా టీ.
ఎలా అవుతది? అది డికాషన్ అవుతది.
ఆహా, అట్లానా.
ఆ!
Okay, tea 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 తాగుతారా కాఫీ తాగుతారా?
tea. ఆ! అన్నీ టీ, కాఫీ, పాలు అందులో
ఆహా, వేడి చేసిన టీ తాగుతారా?
టీ పెడితేనే కదా వేడయ్యేది.
ఎక్కడ పెడతారు?
గ్యాస్ మీద.
గ్యాస్ మీద, పావు స్టవ్ మీద పెట్టారా, గ్యాస్ మీద పెడతారా డైరెక్ట్?
అంటే ఇప్పుడు అది దాన్ని స్టవ్ అని అంటారు.
ఆహా.
కాకపోతే ఇప్పుడు గ్యాస్ అని కూడా అంటున్నారు కదా!
అచ్చా.
ఇప్పుడు మన బయట సైడ్ అంటే వేరే ఊర్లో సైడ్ అయితే స్టవ్ అంటారు. అని స్టవ్ అని దేన్నంటారు? కిరోసిన్ స్టవ్ అని దాన్ని స్టవ్ అంటారు. ఇది గ్యాస్ కదా!
అచ్చా, గ్యాస్ మీద డైరెక్ట్ సిలిండర్ మీద పెట్టేస్తారు.
గ్యాస్‌తో వచ్చిన పొయ్యిని, గ్యాస్ బండతో వచ్చిన పొయ్యిని గ్యాస్ స్టవ్ అని అంటారు.
ఓకే. ఆహా. ఓకే. ట్రైన్ మీద వచ్చిన బండిని?
కిర్ ఆ ట్రైన్ మీద వచ్చిన బండిని ట్రైన్ మీద ఎట్లా వస్తది? పట్టాల మీద వస్తది కదా! <chuckles> పట్టాల మీద వస్తది.
ఓకే. అచ్చా, అట్లా.
ఆ!
ఓకే. మీరు శారీస్ మీరే కొంటారా లేకుంటే ఎవరైనా తెచ్చిస్తారా?
లేదు, నేనే కొనుక్కుంటా.
అంటే తెచ్చిస్తారా అని ఎందుకన్నా అంటే ఫ్రీగా కాదు, అంటే ఇళ్ళల్లో తీసుకొస్తారు కదా కొన్ని సెలెక్టెడ్.
లేదు లేదు. నేను బయట షాప్ షాపులకి ఎక్కువ వెళ్తుంటాను కదా!
ఆహా,
ఆహ్, నాకు నచ్చిందనుకో తీసేసుకుంటాను వెంటనే.
తీసేసుకుంటారు. ఓకే, సూపర్.
తీసేసుకుంటా.
ఎవరు సెలెక్ట్ చేస్తారు? బాగుంది.
నేనే సెలెక్ట్ చేసుకుంటా.
ఓకే. ఏంది అది డాంబర్ రోడ్ లాగా ప్లెయిన్గా ఉంది బార్డర్ మీది?
ఇది ప్లెయిన్ అనక అది అట్లనే ఉంటది.
ఆహా.
ఆహ్, తర్వాత దాని పైన ఇలా మోడల్‌గా డిజైన్ వచ్చిన దాన్ని పట్టు బోర్డరు అంటారు.
ఆహా.
ఇది ప్లెయిన్ కదా! ఈ ప్లెయిన్ కొంచెం పైన ఇలా పట్టు బార్డర్ వచ్చిందనమాట.
ఆహా. అచ్చా.
ఇది పట్టు శారీ అనమాట ఇది.
ఒకసారి పెళ్లి కూతురులాగా కప్పుకోండి.
పెళ్లి కూతురులాగంటే పెళ్లి కూతుర్లు ఎందుకు కప్పుకుంటారు? అంటే ఆ! అలా కప్పుకోవాలా?
అలా కప్పుకోండి ఒకసారి, ఎట్లుంటారు చూద్దాం.
అట్లా కప్పుకుంటే నిజంగా పెళ్లి కూతురులాగే ఉంటానేమో.
మేము చెప్పాలి అది పెళ్లి కూతురులాగా ఉంటారు లేకుంటే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మలాగా ఉంటారు.
అంటే మీరు ఎలాగా మీరు ఎలాగా అంటారని నేను ముందు ఫిక్స్ అయిపోయాననుకో.
ఆహా, ఓకే.
ఆ!
ఇప్పుడు మీకు పెళ్లి చూపులట ఇవాళ.
పెళ్లి చూపులా? వరుడెక్కడున్నాడు?
చెప్తాం వరుడు ఎక్కడున్నాడు. ఓకే.
ఎంతసేపు ఉంచుకోవాలి ఇప్పుడు ఇది?
ఎంత మీకు బరువైనంత వరకు తెలియదు.
పెళ్ళికొడుకు ఎప్పుడొస్తాడో తెలీదు కదా! ఈలోపు నాకు గాలాడదు కదా!
ఓకే, గాలి ఆడడానికి ఒకసారి కొద్ది తొందరగా రమ్మంటారులే పెళ్లి కొడుకుకి.
ఆ! రమ్మని చెప్పండి.
ఓకే, ఇప్పుడు మీకు పెళ్లి చూపు.
ఎక్కువసేపు ఉండలేను. ఎక్కువసేపు ఉండలేను ఇలా.
ఓకేనమ్మా, నమస్తేనమ్మా.
ఆ! ఆ! నమస్తే.
మే మీరు పెట్టాలి నమస్తే, మేము పెళ్లి పెళ్లి పెద్దలం.
పెళ్లి పెద్దలకు నేను పెట్టాలా?
ఆహా, మీరు సిగ్గుపడాలి పెళ్లి కూతురులాగా.
అంటే
మీకు పెళ్లి చూపులట. ఏం సిగ్గు, నీ సిగ్గు పాడే. ఓ ఓకే, సరే, సిగ్గుపడ్డారు. ఓకే, పెళ్లి కూతురు అట్లే నవ్వుతుందా చెప్పండి పెద్దవాళ్ళ ముందట?
ఆ! పెళ్లి కూతురు నవ్వదు.
మళ్ళీ
కానీ ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ అట్లనే నవ్వుతున్నారు.
నవ్వుతున్నారు అంటే పెళ్లి చూపులు అనే సంప్రదాయం ఉన్నప్పుడు ఏమనుకుంటారండి వచ్చేటప్పుడు మనసులో?
నవ్వుతున్నారు. మనసులో ఏమనుకుంటారంటే పెళ్లి కూతురు ఇలా ఉండాలి, అలా ఉండాలి, సాంప్రదాయంగా ఉండాలి అనుకుంటారు. ఆడికెళ్ళిన తర్వాత అమ్మాయి కూడా సాంప్రదాయంగానే ఉంటది కదా!
ఆహా.
నాలాగా.
ఓ ఫుల్ సాంప్రదాయము.
నేను సాంప్రదాయమే కదా!
నిజమే, జుట్టు చూస్తేనే అర్థమవుతుంది మీరు ఎంత సాంప్రదాయము.
తలస్నానం చేశానండి.
ఆహా.
కొంచెం ఫ్యాన్ గాలికి ఆరుతదని ఇలా వదిలేసాను.
ఫ్యాన్ గాలి తడుతుంది.
స్టైల్ అనుకోకండి మళ్ళీ ఇది. ఇది స్టైల్ కాదు ఇది.
నేను స్టైలే అనుకుంటున్నా అప్పంచాలి.
ఫ్యాన్ గాలికి ఆరుతదని పెట్టిన.
ఓకే సరే, జుట్టుకి ఏం వాడతారా?
నాకు హెయిర్ డ్రైయర్ కట్టా ఇవి వాడడం ఇష్టం ఉండదు.
అది కూడా వాడొద్దులేంది, పుసుక్కొని ఇట్లా పెట్టుకుని బట్టి ఎంటకలన్నీ లోపలికి పోతే.
వాడకూడదని నేను వాడను. అవి లోపలికి పోతాయి. అట్లానే నేను వాడననమాట. ఏ హెయిర్‌కి ఏం పెడతా? కుంకుడుకాయలు పెడతా.
కుంకుడుకాయలు ఎక్కడ చెట్టుకు కాసేటయా లేకుంటే?
యెస్. కుంకుడుకాయలు చెట్టుకే కాస్తాయి కదా!
ఏమోనండి నాకు తెలియదు అవి. ఇట్లా రౌండ్గా ఉంటాయి కదా కుంకుడుకాయలు, అవేనా?
కుంకుడుకాయలు రౌండ్‌గానే ఉంటాయి. నొట్లు నొట్లుగా కూడా ఉంటాయి.
లొట్లు లొట్లు కూడా ఉంటాయి.
ఆ! ఉంటాయి.
బాగుంటాయి.
బాగుంటాయంటే అది మనం తింటే అది టేస్ట్ కాదది. అవి రసం తీసుకొని మనం జుట్టుకు పెట్టుకుంటది కాబట్టి.
ఏ రసం బాగా ఇష్టం మీకు? కుంకుడుకాయ రసమా?
రసం, రసం అంటే ఏం రసము?
మీరే అన్నారు కదా ఇప్పటిదాకా రసం అని.
కుంకుడుకాయ రసం కాబట్టి తలకు పెట్టుకుంటాం కాబట్టి బావుంటది.
తల నురుగు బాగా వస్తుంది కదా కుంకుడుకాయకి?
ఆ! వస్తది. మంచిగొస్తది.
ఓకే సరే, కుంకుడుకాయ రసం వేసుకో ఆరోగ్యంగా ఉంటుంది.
జుట్టు కూడా ఆరోగ్యంగా ఉంటది.
ఎట్లా తెలుస్తుంది ఆరోగ్యంగా ఉన్నదని మీరు?
అది మనం షాంపూలయితే దువ్వుకుంటున్నప్పుడు తలెంటుకలు ఊడిపోవడం గట్టా జరిగినప్పుడు అది బాగోలేదని అర్థం.
ఉమ్. ఓకే.
ఈ కుంకుడుకాయలు నాకు అలవాటు కాబట్టి నేను వేసుకునేదాన్ని కాబట్టి నాకు హెయిర్ లా లాస్ అవ్వకపోవడం వల్ల అది మంచిదని నాకు తెలుసు.
ఓకే. ఆహా. ఇంకో విషయం తెలుసా మీకు? జుట్టు లాస్ అయితే ఎన్ని కోట్లను సంపాదించవచ్చు తెలుసా మీకు?
జుట్లు
జుట్టు అమ్మేసి కోట్లు సంపాదిస్తున్నారు.
ఆ జుట్టు అమ్మేసి వచ్చిన కోట్లు మనకెందుకు? మన జుట్టు మన నెత్తి మీద ఉంటే మనకందం కదా!
ఆహా, అట్లా.
అట్లా.
ఓకే.
ఇప్పుడు ఆ రాని కోట్ల కోసం మనం ఆలోచించి జుట్టుని ఎలాగా
మ్మ్హ.
అది ఊహించుకోలేను నేనసల.
అచ్చా, ఓకే. బట్టతల అవసరం లేదన్నట్టు మీకు.
వద్దండి.
మ్మ్హ. విగ్గులు కూడా అవసరం లేదు.
ఆ! వద్దు దేవుడి పుణ్యమాని చాలిది.
చాలా ఇది ఓకే, చాలా బాగానే ఉంది హెయిర్ కూడా.
చాలు. ఆ!
ఓకే, మీ అందానికి ఇప్పుడు కరెక్ట్ అడుగుతా, మీ అందానికి రహస్యం ఏంటిది?
నా అందానికి రహస్యం మైసూర్ శాండల్.
ఏంటండి?
మైసూర్ శాండల్.
మైసూర్ శాండలా?
అవును.
వామ్మో, అది ఎప్పుడో నుంచి వస్తుంది. ఇన్ని సబ్బులు వచ్చినా అదెందుకు వాడుతున్నారు?
అది అంటే ఇప్పుడు ఈ చీర నాకు నచ్చింది.
ఆ, ఇది మైసూర్ శాండల్ చీర?
కాదు. మైసూర్ శాండల్ చీర కాదిది. ఇది నాకు నచ్చింది.
ఆ,
దీన్ని ఒక టెన్ టైమ్స్ కట్టినా గానీ నేను మళ్ళీ కట్టాలనుకుంటాను.
ఓకే.
ఇది ఎంత ఓల్డ్ అయిపోయినా గానీ, అంటే ఇప్పుడు ఓల్డ్ is gold.
Okay.
ఇప్పుడు అది ఎన్నో సంవత్సరాలు అయిందని మీరు అంటున్నారు కదా!
ఉమ్.
ఆ ఎన్నో సంవత్సరాలు అయింది ఇప్పుడు మళ్ళీ గోల్డ్ అయింది.
అచ్చా, వాడు అది వాడుతున్నారు.
దానికోసమని నేను చాలా నుంచి నేను వాడుతున్నాను అది.
కానీ గట్టిగా ఉంటుంది కదండి మైసూర్ శాండల్ పౌడర్?
అదే వాడుతున్నాను. గట్టిగానే ఉంటదండి సోపు.
మీకు గట్టిగా ఇష్టమా?
గట్టి ఇష్టమంటే ఆహ్, సోపు కదా! అట్లానే ఉంటది.
ఆ, ఇంకా గట్టిగా ఏమేమి ఇష్టం మీకు?
గట్టిగా గట్టిగా ఏమేమి ఇష్టం నాకు?
ఉమ్.
నో. నాకలాంటి అహా!
సోరకాయలు అట్లాంటివి అవి కూడా గట్టిగానే ఉంటాయి కదా?
లేదు నేను వెజిటేరియన్ వెజిటేరియన్ కాదు కదా!
ఆహా.
నాన్ వెజిటేరియన్ కాబట్టి గట్టిగా ఉండి నేను బొక్కలు గట్ట తిన్నా గానీ హ్మ్, బోన్‌లెస్ తీసుకుంటాను ఎక్కువ.
నాన్ వెజ్లో కూడా బాగానే గట్టిగా ఉంటాయి కదా బొక్కలు? ఆ, గట్టి పీసులు బాగా. బోన్లెస్, బోన్లెస్లో మజా ఉండదు కదండి, బాగుంటుందా?
బోన్‌లెస్. మనకి మజా అవసరం లేదు. టేస్ట్ ఉంటే చాలు.
ఉమ్. ఓకే, బోన్ లేని పీసెస్ అయితే ఇష్టం, కానీ గట్టిగా ఉండాలి.
యెస్. గట్టిగా ఉంటే అది వద్దు మళ్ళీ నవలాలంటే ఇబ్బంది పడాలి.
ఆహా. అవును.
అంటే మన పళ్ళు స్ట్రాంగే.
ఆహా.
టైం ఎక్కువ తీసుకుంటదనమాట.
ఓకే, పొడుగు పీసెస్ ఇష్టమా చిన్న పీసెస్ ఇష్టమా?
పొడుగు అంటే చికెన్‌లో పెద్దవి, చిన్నవి ఉంటాయి కాబట్టి చిన్న చిన్న పీసులంటే ఇష్టం నాకు.
ఆ. చిన్న చిన్న ఇష్టం. అంటే చిన్న తింటున్న కొద్ది పొడుగు అవుతుంటుందా పీసు?
అంటే అది చి తింటున్నది కొద్దీ అది పొడుగవుతదని నాకు తెలీదు.
ఉమ్.
ఆహ్, నేను వండేది చిన్న చిన్న పీసులు వండుతాను.
ఓకే,
అవి నవ్వుతున్నప్పుడు ఆ!
సప్పగా అయిపోతుంది, కరిగిపోతుంది.
చిన్న చిన్నగా అవుతది. కరిగిపోతది అంతే.
ఓకే, కరిగిపోయి మంచిగా అనిపిస్తుంది. ఓకే, అంటే చికెన్ పీసెస్ మీకు గట్టి ఇష్టం.
అంటే ఆహ్, నార్మల్‌గా ఉన్నది ఇష్టం. మరీ ముదిరిపోయిందయితే మాకు టేస్ట్ ఉండదు కదా!
ఆహా. పనికిరాదు. హుహు. ముదిరిపోయింది వద్దు. మీకు నాటుకోళ్ళు ఇష్టమా? బైలర్ కోళ్ళు ఇష్టమా? అంటే ఇప్పుడు నాటుకోళ్ళు అంటే కొంచెం స్ట్రాంగ్ ఉంటారు. అండ్ ఈ బైలర్ కోళ్ళేమో కొంచెం చూడటానికి ముద్దు ముద్దుగా ఉంటారు. కానీ బలం ఎవరిలో ఎక్కువ ఉంటది?
బలం దేంట్లో ఎక్కువ ఉంటదనేది నాకు తెలీదు.
ఆహా!
నాటుకోళ్ళంటే ఇష్టము. కానీ అవి దొరకడం తక్కువ.
ఆహా! అచ్చా!
బాయిలర్ తింటాను.
బాయిలర్ ఎక్కువ ఇష్టం అన్నమాట మీకు.
ఇష్టమని కాదు తింటాను.
ఆ! ఆహా! తినేస్తారు. ఓకే. గట్టి పీసెస్.
గట్టి పీసెస్ కాదు.
ఆ!
అవి బాయిలర్ పీస్ అంతే.
Broiler piece.
బాయిలే.
Okay. Leg piece పొడుగ్గుంటే బాగుంటుందా? చిన్న పీసెస్ బాగుంటాయి?
లెగ్ పీసులు అంటేనే నాకు ఇష్టం ఉండదు అసలు.
అయ్యో! అట్లెట్లా అండి?
నాకు ఇష్టం ఉండదు. Only ఓన్లీ బోన్లెస్ జస్ట్ ఫ్రై, తర్వాత కర్రీ, పకోడీ అంతే బస్.
leg పీస్‌లోనే మజా ఉంటదంటారు చాలామంది. హుహు. ఓకే. హుహు. అవి పకోడీ కూడా ఇష్టం. బట్ పకోడీ అయితే ఇంకా స్ట్రాంగ్ ఉంటది.
స్ట్రాంగ్ ఉంటుంది.
బాగుంటాయి పకోడీలు కదా! కారం ఏస్తారా దాని మీద?
ఆ, మరి కారం వెయ్యాలి కదా.
ఆహా! కారం ఏస్తే ఇంకా ఉప్పు కారం తింటే ఇంకా
ఆ, అవి ఉప్పు కారం తినాలి తినాలి.
అదే.
ఉప్పు కారం తినలేకపోతే ఇంక బాడీ ఏమైపోద్దో మనకే తెలీదు.
అంతే.
తినాలి.
తినాలి. ఓకే. క ఓకే.
కారం ఎక్కువ తింటాను నేను.
ఎవరైనా ప్రపోజ్ చేశారా మీకు ఇప్పటిదాకా?
ప్రపోజ్ ఎవరు చేయలేదు.
అయ్యో! కళ్ళకి అద్దాలు పెట్టుకున్నట్టున్నారు మీరు వచ్చి కనిపియంగానే.
ఎవరి కలగద్దలు అంటే ఇప్పుడు దాకా నేను కనిపించలేదా వాళ్ళకి?
వాళ్ళు పట్టుకున్నట్టున్నారు. అదే అడుగుతున్నా నేను. మీరు నన్ను కాదు వాళ్ళని అడగండి. కనిపియలేదా? నన్ను ఎందుకు ప్రపోజ్ చేయలేదని?
అదే వాళ్ళని అడగాలి. వాళ్ళని అడగ వాళ్ళెవరో మనకు తెలియదు కాబట్టి.
ఆ! అగో ఈయన ప్రపోజ్ చేయడానికి వచ్చాడు ఇతను. ప్రపోజ్ అనంగానే.
అంటే ఇక్కడ చాలా జనం క్యూ కట్టున్నారు, ఎవరికి ప్రపోజ్ చెప్పలేదు నేను.
అవును. హుహు.
అంటే చాలా జనం అంటే ఇంకేసి నిజం అనుకుంటారు. కాదు కాదు, సరదాగా అన్నాను నేను.
అదే అదే. సరదాగా అన్నారు. ఓకే. సూపర్ అండి. అండ్ ఒక మాటనండి, ఇప్పుడు మీరు సినిమాలు చూస్తుంటారు కదా!
చూస్తా తక్కువ.
తక్కువ. అంటే రొమాన్స్ సీన్స్ ఎక్కువ చూస్తారా?
నో,
ఆ! మళ్ళీ సినిమాలు తక్కువ అంటే?
సినిమాలు చూస్తానన్నాను కానీ రొమాన్స్ సినిమాలు చూస్తానని చెప్పలేదు నేను.
ఓకే. షార్ట్స్ చూస్తారా?
షార్ట్స్ కూడా నేను చూడను.
మళ్ళీ ఏం చూస్తారు?
జోక్స్ చూస్తా, హాస్యం చూస్తా.
హాస్యం అంటే ఇష్టమా?
హాస్యం అంటే ఇష్టం అంటే చూస్తా. చూడడానికి మనం చూసేటప్పుడు మనకి నవ్వొస్తూ మనం హ్యాపీగా నవ్వుతూ ఉంటాం కాబట్టి నేను చూస్తా.
హ్మ్. ఓకే. ఆహా!
తర్వాత సాంగ్స్ ఎక్కువ వింటా.
ఏ సాంగ్స్ ఎక్కువ వింటారు?
మెలోడీ సాంగ్స్ అవి ఇవి.
ఒక పాట పాడతారా మాకోసం?
ఇప్పుడు సడన్గా పాడమంటే నేను
సడెన్‌గా కాకుండా మీకు నాలుగు రోజుల ముందు బు బుక్ చేసుకోవాలా పాట పాడాలని? మీరెందుకు చెప్పారు మళ్ళీ పాటలు ఇష్టమని మెలోడీ?
అంటే పాడమని
నన్ను అడగవలెనా అంటారా?
పాడతాను, ఒక సాంగ్ పాడతాను.
ఆ!
అది చా విజయ నిర్మల గారు పాడిన పాట. ఆమె సినిమాలోది అది. సినిమా పేరు నాకు గుర్తులేదు,
ఆ! ఆహా! గుర్తుంటే మీరు అంజలి గారు ఎందుకైతారు?
గుర్తులేదు.
ఓకే. పాటన్నా గుర్తుకుందా లేదా?
సరే, పాట గుర్తుంది కానీ చిన్న బిట్టు మాత్రమే గుర్తుంది, ఎక్కువ గుర్తులేదు.
అవి ఇవి మిక్స్ చేస్తారు. ఆ! ఓకే. పెద్ద బిట్లు గుర్తుండవులే మీకు.
ఆయన గుర్తులేదు ఎందుకంటే మనం అంతా
హ్మ్. అంత అవును. బరువైపోతది. అంత పెద్ద బిట్టది. హ్మ్. హ్మ్.
చెప్పండి ఇంకా.
ఆ! పాడండి. మీరే పాడతాను మళ్ళీ చెప్పండంటారు.
అయ్యో, పాడమని పాడేదెలా?
పాడమని నన్ను అడగవలెనా?
సరే పాడుతున్నాను.
ఆ! అదే పాడతా ప
వాయిస్ సాఫ్ట్గా ఉండదు, కొంచెం హార్డ్గా ఉంటుంది.
హ్మ్. అయినా పర్వాలేదు.
మీరు భయపడి కెమెరా వెనక మీరు కెమెరా వెనక నుంచి మీరు పారిపోవద్దు.
ఆ! ఓకే.
వినగలిగితే వినేయండి ఫుల్గా, బాగోపోతే తర్వాత క్లాస్ తీసేసుకోండి, సరేనా?
ఏ హ్మ్. ఓకే.
వస్తాడు నారాజు ఈరోజు, రాని వస్తాడు నెలరాజు ఈరోజు, కార్తీక పున్నమి వేళలోన కలికి వెన్నెల కెరటాల పైన వస్తాడు నారాజు ఈరోజు, రాని వస్తాడు నెలరాజు ఈరోజు, కార్తీక పున్నమి వేళలోన కలికి వెన్నెల కెరటాల పైన.
Wow! Super అండి.
Thank you.
Vijaya Nirmala గారు దాంట్లో యాక్ట్ చేశారా?
ఆ! యెస్.
ఆమె కూడా అంత ఎక్స్ప్రెషన్స్ ఇవ్వలేదేమో కానీ మీరైతే భలే ఇచ్చారండి.
అయ్యో! నన్ను ఆమెతో పోల్చకండి.
అవును కానీ వస్తాడు అనగానే కళ్ళు మూసుకున్నారు ఎందుకు ఇట్లా తిప్పిర్రు?
అంటే అంటే ఎక్కడి నుంచి వస్తున్నాడని చూస్తున్నాను.
మళ్ళీ మూసుకుంటే ఏం కనిపిస్తుంది? వచ్చినా కూడా కనిపించదుగా.
అంటే ఆయన లైటింగ్ ఆయన స్పోక్ ఆయన వచ్చేటప్పుడు లైటింగ్ అనేది ఫోకస్ మన కంటికి తగిలిందనుకో, అప్పుడు మూసుకుంటే దానికన్నా ముందే మూసేసుకుంటే బావుంటది.
మూసు సరేనండి, thank you so much.
Thank